అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ద్రౌపది దేవి యొక్క జననము, ద్రౌపది దేవి యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకుంటున్నాము. మహాభారతము ఆది పర్వము, ద్రౌపది దృష్టద్యుమ్నుల జననము. జనమేజయుడు అడిగాడు, దేవా, బకాసురుని సంహరించాక పాండవులు ఏం చేశారు? దయతో సెలవియ్యి అని అన్నాడు. అప్పుడు వైశంపాయనుడు మొదలుపెట్టాడు. జనమేజయ, బకాసురుని సంహరించిన తర్వాత కూడా పాండవులు వేదాధ్యయనం చేస్తూ ఆ బ్రాహ్మణుని ఇంటిలోనే కాలం గడపసాగారు. కొన్ని రోజుల తర్వాత అక్కడికి ఒక సదాచార సంపన్నుడైన బ్రాహ్మణుడు వచ్చాడు. బ్రాహ్మణుడు అతనిని సత్కరించి కుంతి పాండవులు కూడా ఆ సత్కారంలో పాలు పంచుకున్నారు. బ్రాహ్మణుడు సంభాషిస్తూ దేశాలు, తీర్థాలు, నదీ నదాలు, రాజులు అన్నింటినీ వివరించి చెప్తూ ద్రుపద మహారాజు గురించి, ద్రౌపది స్వయంవరం గురించి చెప్పాడు. పాండవులు ద్రౌపది పుట్టుకను గూర్చి పూర్తిగా తెలుసుకోవాలనుకున్నారు. అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడు ద్రుపదుని పూర్వచరిత్రను చెప్పసాగాడు. ద్రోణాచార్యుడు ద్రుపదుని ఓడించినప్పటి నుండి అతనికి ఒక్క క్షణం కూడా శాంతి లేకపోయింది. చిక్కి శల్యం అయ్యాడు. ద్రోణాచార్యుని మీద ప్రతీకారం తీర్చుకోవడానికి యజ్ఞకర్మానుష్ఠానం చేయించడంలో ఆరితేరిన బ్రాహ్మణుని కోసం ఆశ్రమాల చుట్టూ తిరగసాగాడు. తనకు ఉత్తమమైన సంతానం కలగాలని అతడు చింతిస్తూ శోకాతురుడు అయ్యాడు. కానీ శక్తి, వినయం, విద్య, నడవడిక దేనిలోనూ ఏ విధంగానూ ద్రోణాచార్యుణ్ణి క్రిందుపరచడంలో అతడు సఫలుడు కాలేకపోయాడు. ద్రుపద మహారాజు గంగా తీరంలో తిరుగుతూ తిరుగుతూ కల్మషీ నగర సమీపంలోని ఒక బ్రాహ్మణాగ్రహానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్నవారందరూ బ్రహ్మచర్య వ్రత పాలనం చేసే స్నాతకులే. వారిలో కశ్యప గోత్రీకులైన ఇద్దరు పరమశాంతులు, వేదాధ్యయన సంపన్నులు, తపోనిష్ఠులు అయిన యాజోపయాజులనే బ్రాహ్మణులు ఉన్నారు. ద్రుపదుడు మొదట చిన్నవాడైన ఉపయాజుని దగ్గరకు వెళ్ళి అతనిని సేవా శుశ్రూషలతో ప్రసన్నుని చేసుకుని ద్రోణుణ్ణి చంపగల పుత్రుడు పుట్టేలా ఏదైనా ఒక యజ్ఞం చేయించమని అడిగాడు. ఏదైనా ఒక యజ్ఞం చేయించమని, 10 కోట్ల ఆవులను ఇస్తానని, అంతేగాక అతని కోరిక ఏదైనా దానిని పూర్తిగా నెరవేరుస్తానని ప్రార్థించాడు. ఉపయాజుడు అంగీకరించలేదు. మళ్ళీ ఒక సంవత్సరం పాటు ద్రుపదుడు అతనిని సేవించాడు. ఉపయాజుడు ద్రుపదునితో, రాజా, నా అన్న యాజుడు ఒకసారి అడవిలో తిరుగుతూ నేల మీద పడి ఉన్న ఒక పండును తీసుకున్నాడు. ఆ ప్రదేశం శుచిగా ఉందా లేదా అని చూడలేదు. అతడు చేసిన ఆ పనిని చూసి ఇతడు ఏ వస్తువునైనా దాని శుచి అశుచులను గురించి పట్టించుకోకుండా స్వీకరిస్తాడని అనిపించింది. నీవు అతని వద్దకు వెళ్ళు, అతడు నీ చేత యజ్ఞం చేయిస్తాడు అని చెప్పాడు. ద్రుపదుడు యాజుని సేవించి అతనిని ప్రసన్నం చేసుకుని, ద్రోణుణ్ణి మించగల, అతనిని యుద్ధంలో చంపగల పుత్రుణ్ణి నేను కావాలనుకుంటున్నాను.
మీరు అటువంటి యజ్ఞం నా చేత చేయించండి, నేను మీకు 10 కోట్ల గోవులను ఇస్తాను అని ప్రార్థించాడు. యాజుడు అంగీకరించాడు. యాజుని ఆధ్వర్యంలో ద్రుపదుని యజ్ఞం చక్కగా సాగింది. అగ్నికుండం నుండి ఒక దివ్యుడైన కుమారుడు పుట్టాడు. అతని శరీరం అగ్ని వలె జాజ్వల్యమానంగా ఉంది. తల మీద కిరీటం, శరీరంపై కవచం ఉన్నాయి. చేతిలో ధనుర్బాణాలు ఉన్నాయి. అతడు సింహనాదం చేశాడు. అగ్నికుండం నుండి పుడుతూనే ఆ దివ్యుడు రథం ఎక్కి అటూ ఇటూ తిరిగాడు. పాంచాల పురవాసులందరూ బాగు బాగని పొగిడారు. అదే సమయంలో ఆకాశవాణి, ఈ పుత్రుని వలన ద్రుపదుని శోకం తీరుతుంది, ఇతడు ద్రోణుని చంపడానికి అవతరించాడు అని చెప్పింది. ఆ యజ్ఞవేదిక నుండే పాంచాలి కూడా జన్మించింది. ఆమె సర్వాంగ సుందరి, శ్యామవర్ణం కలది, విశాలమైన పద్మాల వంటి కన్నులతో, నల్లని ముంగురులతో, ఎర్రని పొడవైన గోళ్లతో, విల్లులా వంగిన కనుబొమ్మలతో, ఎత్తైన వక్షస్థలంతో మనోహరంగా ఉంది. దివ్య వనిత మానవ రూపం ధరించి వచ్చినట్లుంది. ఆమె శరీరం నుండి వెలువడిన వికసించిన నల్ల కలువల సౌరభం కోసెడు దూరం వరకు వ్యాపించింది. ఆమె వంటి అందగత్తే ఈ భూలోకంలోనే లేదు. ఆమె పుట్టగానే కూడా ఆకాశవాణి, ఈ యువతి కృష్ణ అంటే నల్లనిది, దేవతల అభీష్టం సిద్ధించడానికి క్షత్రియ సంహారం కోసం పుట్టింది. ఈమె కౌరవులకు భయకారణం అవుతుంది అని పలికింది. ఈ మాటలు విన్న పాంచాల వాసులందరూ హర్షంతో సింహనాదాలు చేశారు. ఈ దివ్యులైన పుత్రికా పుత్రులను చూసి ద్రుపదుని భార్య యాజుని వద్దకు వచ్చి, వీరిద్దరూ నన్ను తప్ప వేరెవరిని తల్లిగా అనుకోకూడదు అని ప్రార్థించింది. రాజు యొక్క ఆనందం కోసం యాజుడు అలాగే అని ఆశీర్వదించాడు. బ్రాహ్మణులు వారిద్దరికీ నామకరణం చేశారు. వారు, ఈ కుమారుడు గొప్ప దృష్టునిగా అంటే గట్టివాడుగా కనబడుతున్నాడు, బలరూపధనాలతో కవచకుండల కాంతితో ప్రకాశిస్తున్నాడు, అగ్ని తేజస్సు ద్యుతి నుండి పుట్టాడు కనుక ఇతని పేరు దృష్టద్యుమ్నుడు. ఇక ఈ అమ్మాయి నల్లని వర్ణం కలది కాబట్టి కృష్ణ అవుతుంది అన్నారు. యజ్ఞం సమాప్తం అయ్యాక ద్రోణాచార్యుడు దృష్టద్యుమ్నుని తన ఇంటికి తీసుకువెళ్లి శస్త్రాస్త్ర విద్యలలో చక్కని శిక్షణ ఇచ్చాడు. ప్రారబ్ధ కర్మ అనుభవింపక తీరదని ప్రాజ్ఞుడైన ద్రోణాచార్యునికి తెలుసు కాబట్టే అతని చేతులలో తనకు మరణం తప్పదని తెలిసినా తన కీర్తిని కాపాడుకోవటానికి అతనికి కూడా అస్త్రవిద్య నేర్పించాడు. ద్రౌపది యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి వైశంపాయనుడు ఇలా చెప్తున్నాడు. జనమేజయ, ద్రౌపది పుట్టిన వైనము, ఆమె స్వయంవరం గుర్చి వినిన పాండవుల మనస్సు వివశమైంది. వారి మనసులలో వ్యాకులతను, వారికి ద్రౌపది పట్ల కలిగిన ప్రీతిని పసిగట్టిన కుంతి నాయనలారా, మనం ఇక్కడ ఈ బ్రాహ్మణుని గృహంలో చాలా రోజులు ఆనందంగా గడిపాం. ఇక్కడి అన్ని విశేషాలు చూసేశాము. పదండి, మీకిష్టమైతే పాంచాల దేశానికి వెళ్దాము అంది. యుధిష్ఠిరుడు అందరికీ ఇష్టమైతే అలాగే చేయవచ్చు అన్నాడు. అందరూ అంగీకరించారు. ప్రయాణానికి సిద్ధమయ్యారు. అదే సమయంలో కృష్ణద్వైపాయనుడు అంటే వ్యాస మహర్షి పాండవులను కలుసుకోవడానికి ఏకచక్ర నగరానికి వచ్చాడు. అందరూ ఆయన పాదాలకు నమస్కరించి చేతులు జోడించి నిలుచున్నారు. వ్యాసుడు పాండవులు చేసిన సత్కారాన్ని స్వీకరించి ఏకాంతంలో వారిని ధర్మం, సదాచారం, శాస్త్ర నియమ పాలనం, పూజ్యులను బ్రాహ్మణులను పూజించడం మొదలైన వానికి సంబంధించిన అన్ని విషయాలను గూర్చి అడిగి ధర్మార్థ నీతులను ఉపదేశించాడు. చిత్ర విచిత్రమైన కథలను వినిపించాడు. తర్వాత ప్రసంగవశాత్తు చెప్పినట్లుగా వారితో, నాయనలారా, పూర్వం ఎప్పటిదో ఈ సంగతి. ఒక మహాత్ముడైన ఋషికి సుందరి గుణవతి అయిన ఒక కన్య ఉంది. ఆమె సదాచారిణి అయినప్పటికీ పూర్వజన్మ పాపాల ఫలితంగా ఈ జన్మలో ఆమెకు వివాహం కాలేదు. ఆమె దుఃఖితురాలై తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఆమె తపస్సుకు శంకరుడు సంతుష్టుడై ప్రత్యక్షమై వరం కోరుకోమని ఆదేశించాడు. భగవంతుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగడంతో ఆమె ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయి సర్వగుణయుక్తుడు అయిన పతి కావాలని పదే పదే అడిగింది. శంకరుడు నీకు భరతవంశీయులైన వారు 5 పతులవుతారని చెప్పాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, మీ అనుగ్రహం వలన ఒక్క పతినే నేను కోరుకుంటున్నాను అన్నది. అప్పుడు శంకరుడు, నీవు నన్ను పతి కావాలని 5 సార్లు అడిగావు, నా మాట వ్యర్థం కాదు. ఆ పై జన్మలో నీకు 5 భర్తలు ఉంటారు అని అనుగ్రహించాడు. పాండవులారా, ఆ దేవరూపిణి అయిన కన్యయే ద్రుపదుని యజ్ఞవేదికయందు ఆవిర్భవించింది. మీ అందరికీ విధి నిర్ణయానుసారంగా ఆ సుందరే నిశ్చయించబడింది. మీరు వెళ్ళి పాంచాల నగరంలో ఉండండి, ఆమెను పొంది మీరు సుఖంగా ఉంటారు అని చెప్పి పాండవులను వీడుకొని వ్యాసమహర్షి వెళ్ళాడు. వచ్చే వీడియోలో ద్రౌపది స్వయంవరం కథను చెప్పుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.